అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ రోజుల్లో ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ బాగా ఎక్కువ అవుతుంది తెలుసా? తెలుసు కదా, దాని గురించి మనం చాలా మాట్లాడుకున్నాం. అంటే బ్లడ్ వెజల్స్లో బ్లాక్ కావడం, అంటే కొలెస్ట్రాల్ ఎక్కువ అక్కడ డిపాజిట్ అయిపోయి బ్లడ్ వెజల్ అనేది నేరో అయిపోయి హార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ అవుతుందని ప్రొసీజర్ చెప్తున్నారు. అంటే వీనస్ రిటర్న్ అనేది సరిగ్గా రావట్లేదు, అందుకు ప్రాబ్లం వస్తుంది అంటున్నారు. ఈ బ్లడ్ వెజల్స్ ఎందుకు అక్కడ బ్లాకేజ్ వస్తుందంటే కొలెస్ట్రాల్ వల్ల వస్తుంది అంటున్నారు. కొలెస్ట్రాల్ అక్కడికి ఎందుకు వెళ్ళి డిపాజిట్ అవుతుంది అంటే అక్కడ ఇన్ఫ్లమేషన్ తయారవుతుంది. ఇన్ఫ్లమేషన్ అంటే బ్లడ్ వెజల్ ఉంటుంది కదా, బ్లడ్ వెజల్ మీద ఒక లేయర్, పై లేయర్ అనేది రఫ్గా తయారవుతుంది. రఫ్ అంటే ఒక ఇన్ఫెక్షన్ లాంటిది కావడమో, లేకపోతే మన బాడీలో ఉండేటువంటి ఈ బయోకెమికల్ యాక్టివిటీస్ వల్ల స్ట్రెస్ ఎక్కువ గురి కావడం కానీ, లేకపోతే మన బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఫ్రీ రాడికల్స్ ఎక్కువ కావడం వల్ల అవి తగులుతూ వెళ్ళి అక్కడ ఉండేటువంటి ఆ చర్మం, బ్లడ్ వెజల్స్కి ఉండేటువంటి చర్మం పల్చగా కావడం కానీ లేదా రఫ్గా తయారు కావడం జరుగుతుంది. అలా అయ్యేసరికి ఏమవుతుందంటే ఈ కొలెస్ట్రాల్ అది మూమెంట్లో ఉండేటప్పుడు అది ఎక్కడ రఫ్గా ఉంటే అక్కడ అతుక్కుంటుంది. అది కామనే కదా, మనం రఫ్గా ఉన్న స్పేస్ మీద ఏదైనా మెత్తగా ఉండేటువంటి పదార్థం అలా పౌడర్ లాగా ఉండేది, పిండిలాగా ఉండేది అలా పోతే దానికి అతుక్కుంటుంది కదా, కానీ మరకలెక్క కనిపిస్తుంది కదా, అది మనం చూస్తుంటాం కదా. సేమ్ అదే జరుగుతుంది. సో అందులో కొలెస్ట్రాల్ తప్పే ఉంది, అక్కడ అది ఉంది, రఫ్గా ఉంది, దాన్ని కొంచెం స్మూత్ చేయడానికి బాడీ అతుక్కుంది అని చెప్తారు. సరే, మరి ఈ రఫ్ ఏజీ ఇన్ఫ్లమేషన్ ఎందుకు తయారవుతుంది మన బాడీలో, ఏ కారణం వల్ల తయారవుతుంది తెలుసా? దానికి చాలా కారణాలు ఉన్నాయి, కానీ మనము ఒక్కటి చేస్తే చాలు, బాడీలో ఇన్ఫ్లమేషన్ లెవెల్స్ని తగ్గించుకోవచ్చు. ఆ ఇన్ఫ్లమేషన్ జరగడం వల్లే మనకు తెలియకుండానే బాడీలో స్వెల్లింగ్స్ రావడం ఒకటి, తెలియకుండా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అనేటివి యాక్టివేట్ అవుతున్నాయి. అంటే ఈ కీళ్ళవాతం, రొమటాయిడ్ ఆర్థరైటిస్ ఒకటి, సోరియాసిస్ లాంటి ప్రాబ్లం ఒకటి, SLE అని చెప్పి వస్తుంది, సిస్టమిక్ లూపస్ ఎరిసిపెలస్ అంటారు, ఆ ప్రాబ్లం కానీ, అలాగే రొమాటిక్ హార్ట్ డిసీజ్ ఇవి కానీ, ఇటువంటివి ఆ విటిలిగో వైట్ ప్యాచెస్ అంటారు కదా, ఇవన్నీ కూడా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్. అంటే జీన్స్లో వస్తాయి, అవి జీన్స్లో వచ్చి మన క్రోమోజోమ్స్ లోపల ఉంటాయి, కానీ వెంటనే బయటపడవు. కానీ మన బాడీలో ఎప్పుడైతే ఇన్ఫ్లమేషన్ లెవెల్స్ ఎక్కువ అవుతాయో అప్పుడు అక్కడ ఉన్నటువంటి క్రోమోజోమ్స్ కూడా స్టిమ్యులేట్ అయిపోతాయి, ఆ ప్రాబ్లం అనేది బయటపడుతుంది. అందుకే చాలామందికి 30 ఏళ్ల తర్వాత, 40 ఏళ్ల తర్వాత కీళ్ళవాతం బయటపడడం, లేకపోతే అప్పుడు సోరియాసిస్ రావడం, అప్పుడు వైట్ ప్యాచెస్ రావడం, అంటే వాళ్ళ పెద్దవాళ్ళకి చూస్తే ఉంటాయి, కానీ వీళ్ళకి లేట్గానే స్టార్ట్ అవుతాయి, ఎందుకంటే ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ అప్పుడు వచ్చాయి కాబట్టి.
అందుకని మన బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరిగితే ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా రాదు, అలాగే జాయింట్స్కి సరిగ్గా సర్క్యులేషన్ ఉండదు, కింద కాళ్ళకి సర్క్యులేషన్ రాక అక్కడ వెరికోజ్ వీన్స్ తయారు కావడము, అలాగే సెల్యులైటిస్ అని చెప్పి ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఆ ప్రాబ్లం రావడం అంటే కాళ్ళంతా కూడా కలర్ బ్లాక్గా ఏదో మంటల్లో పెట్టి మార్చినట్టు తయారవుతాయి, అంత బ్లాక్గా తయారైపోతూ ఉంటాయి. కానీ ఇవన్నీ సిమ్టమ్స్ తయారవుతూ ఉంటాయి. ఇన్ఫ్లమేషన్ వల్ల అంత డేంజర్ ఉంటుంది. కానీ ఇన్ఫ్లమేషన్ ఇచ్చేటువంటి పదార్థాల్లో ఒక్క పదార్థం పేరు అది చాలా ఎక్కువ చేస్తూ ఉంటుంది. ఏందో తెలుసా? చెప్తే భయపడతారు మీరు. పాలు. మనము వాడేటువంటి పాల వల్ల మన బాడీలో ఇన్ఫ్లమేషన్ లెవెల్స్ పెరుగుతున్నాయి. ఏ పాలు? ప్యాకెట్ పాలు. అసలు మామూలు పాలే, మీరు ఆవు పాలు గేదె పాలు ఇవి ఇటువంటి ఏదైనా తీసుకున్నా కానీ మన బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది క్యాజువల్గా. అంటే కేవలం వేరే పదార్థాలు తీసుకో పరిస్థితుల్లో ద్రవాహారాలు మాత్రమే తీసుకోవాలి. ఆ స్టేజ్లో మాత్రమే పాలు అనేది ఒక ఆహారం. అంటే చిన్న పిల్లలకి, చంటి పిల్లలకి, అంటే మిగతా వేరే ఆహార పదార్థాలు ఏమీ తీసుకోలేని వాళ్ళ కోసమే అది తయారు చేసింది. ఒక్కసారి వాళ్ళు మామూలు పదార్థాలు తినడం మొదలుపెట్టిన తర్వాత పాలు అవసరం లేదు. ఈ రోజులో వచ్చే ఆ ప్యాకెట్ పాలు, మనము ఈ ప్లాస్టిక్ గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం, మైక్రో ప్లాస్టర్స్. మీరు చేసుకుని తీసుకునేటువంటి పాలలో బయట అది ఏ బ్రాండ్ పాలైనా కావచ్చు, అది ఫుల్ క్రీమా, హాఫ్ క్రీమా, లేకపోతే స్కిమ్డ్ మిల్కా, టోన్డ్ మిల్కా, టిన్, ఏవో రకరకాల మిల్క్లు వస్తున్నాయి. ఏదైనా తీసుకోండి, మీకు ఆ ప్లాస్టిక్ కవర్లోనే మీకు వస్తుంది. దాంట్లో మైక్రో ప్లాస్టర్స్ అనేవి దాంట్లో ఉంటాయి. తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. కొంతమంది అయితే దాన్ని ఫ్రిడ్జ్లో పడేస్తారు, వారానికి సరిపడా తెచ్చేసుకుంటారు, ఫ్రిడ్జ్లో పడేస్తున్నారు. ఇటువంటి చేయడం వల్ల ఆ మైక్రో ప్లాస్టర్స్ దాంట్లో వస్తున్నాయి. ఇన్ఫ్లమేషన్ అంటే సింపుల్ ఫీవర్ దగ్గర నుంచి క్యాన్సర్స్ దాకా దానివల్ల వస్తున్నాయి. అందుకని దీన్ని తీసుకోవడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీలో ఆ మైక్రో ప్లాస్టర్స్ కానీ ఏదైనా సరే ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ వస్తే ముందు సప్లై చేయాల్సింది బ్లడ్ వెజల్స్. అందుకని ఇన్ఫ్లమేషన్ గురయ్యేది కూడా బ్లడ్ వెజల్స్. ఆ ఇన్ఫ్లమేషన్ అంత రేంజ్లో ఉన్నప్పుడు కొలెస్ట్రాల్ అతుకుని దాన్ని ఏం చేస్తుంది? తప్పు దానిది ఎలా అవుతుంది? మెయిన్ మీకు హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే, హార్ట్ అటాక్స్ రాకుండా ఉండాలంటే ఫస్ట్ పాలు మానేయండి. ఈ రోజుల్లో అది ఏ పాలైనా సరే దరిద్రం వద్దు, దాన్ని పక్కన పడేసేయండి. పాలు తాగాల్సిన అవసరం. మరి కాల్షియం అంటారా, దాన్ని మించినవి ఉన్నాయి మన దగ్గర పదార్థాలు. మీరు పాలు తీసుకుంటే 100 ml milk తీసుకుంటే మీకు వచ్చేది 120 మిలీగ్రామ్సే కదా. మీకు 1000 మిలీగ్రామ్స్ కావాలంటే కనీసం ఆల్మోస్ట్ ఆల్ ఒక 800 నుంచి 900 లీటర్లు 900 మిల్లీలీటర్లు తాగాలి. ఒక లీటర్ పాలు తాగుతారా రోజు? తాగలేరు కదా.
దాని బదులు నువ్వుండ తింటే సరిపోద్ది కదా. ఒక 50 గ్రాములు నువ్వుండ తీసుకోండి, మీ బాడీ కావాల్సినటువంటి కాల్షియం వచ్చేస్తుంది కదా. 100 గ్రామ్స్ నువ్వులు తీసుకుంటే మీకు 1850 మిలీగ్రామ్స్ కాల్షియం వస్తుంది. మనం చాలాసార్లు చెప్పుకున్నాం. మరి కాల్షియం గురించి అంత సీన్ లేదు దానికి. దానికోసం మనం ఇన్ఫ్లమేషన్ పెంచుకోవడం ఎందుకు, అవసరం లేదు. పోనీ ప్రోటీన్ అంటారా, దాన్ని మించిన ప్రోటీన్ ఉంది మనకు. నువ్వుల్లోనే ఉన్నాయి ప్రోటీన్లు ఉన్నాయి, మనకు కావాల్సిన సోయాబీన్స్ ఉంటాయి, మొక్కజొన్నలు ఉన్నాయి, వీటిలో ప్రోటీన్ బాగుంది. పల్లీలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. దాంట్లో ఏముందండి? ఇప్పుడు దాంట్లో ఉండేటువంటి పాల గురించి మనం మాట్లాడితే దాంట్లో నానా దరిద్రాలు వేస్తున్నారు ఈ రోజుల్లో. నిజం చెప్పాలంటే దాంట్లో మీకు ఆర్టిఫిషియల్ స్వీట్నెస్ ఉంటున్నాయి, సింథటిక్ కలర్స్ ఉంటున్నాయి, హైడ్రోజన్ పెరాక్సైడ్ కలుపుతున్నారు దాంట్లో, అలాగే యూరియా ఉంటుంది, తవుడు ఉంటుంది, నానా దరిద్రాలంతా కలుపుతున్నారు. దాన్ని కలిపేసి దీన్ని పాలు అంటే అఫ్కోర్స్ కాదనట్లేదు, ఎందుకంటే అందరికీ ఆవు పాలు అందరికీ గేదె పాలు దొరకవు కాబట్టి ప్లాస్టిక్ పాలు సప్లై చేస్తున్నారు, మేమేదో హెల్త్ మెయింటైన్ చేస్తున్నాం అని చెప్పుకుంటున్నారు, కాదనట్లేదు. కానీ వాటన్నింటి వల్ల ఉంటే ఉండొచ్చు. దాంట్లో మీరు తీసుకున్న డేటా తీసుకున్న దాంట్లో కాల్షియం ఉంది, ఐరన్ ఉంది, జింక్ ఉంది, మెగ్నీషియం ఉంది లిస్ట్ వచ్చు. కానీ ఇన్ఫ్లమేషన్ కూడా ఉంది. దానివల్ల ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ మెయిన్ డ్యామేజ్ చేసేది, ఇన్ఫ్లమేషన్ వచ్చేది మీ బ్లడ్ వెజల్సే. బ్లడ్ వెజల్స్కి ఇన్ఫ్లమేషన్ అయితే ఖచ్చితంగా బ్లాకేజ్ వస్తుంది. మీ ముందు మానేయాల్సింది కొలెస్ట్రాల్ ఫుడ్స్ అవి కాదు, మానేయాల్సింది పాలు. చిన్నపిల్లలకి పెడుతున్నారు, చిన్నపిల్లలకి హార్ట్ అటాక్లు రావడం ఏంటండి? ఎందుకోసం హార్ట్ అటాక్లు? ఇదే ఈ దరిద్రం. స్ట్రెస్ని బేర్ చేసేటువంటి కెపాసిటీ కూడా వాళ్ళకి తక్కువైపోతుంది, మానసికంగా వీక్ అయిపోతున్నారు, బోన్స్ వీక్ అవుతున్నాయి. అందుకని ఇన్ని చెప్పిన తర్వాత కూడా మీకు కొలెస్ట్రాల్ పెరుగుతుందని దాని మీద బాధపడతారా? మానేయాల్సింది ఏందో తెలుసా? పాలు మానేయండి. హార్ట్ ప్రాబ్లం రాకూడదు అనుకుంటున్నారా? పాలు మానేయండి. మీకు మీ పిల్లలు ప్రాపర్గా ఆలోచించే కెపాసిటీ తెలివిమంతులుగా కావాలనుకుంటున్నారా? పాలు మానేయండి. వద్దు, పాలు అవసరం లేదు ఈ రోజుల్లో. సరేనా? ఇంకెంతకన్నా గట్టిగా నేను చెప్పలేను. మరోసారి మరి వేడితే మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.